హలో అండి, నిన్నైతే చెప్పాను కదా లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానని. ఈరోజు మనం హౌస్ అంతా క్లీన్ చేసుకొని బట్టలన్నీ ఉతికేసి అండ్ మనం కూడా శుభ్రంగా తలస్నానం చేసి మంచిగా, ఈరోజు చాలా ముఖ్యమైనది కాబట్టి అల్లాకి చాలామంది దువా చేసుకుంటూ కూర్చుంటారనమాట. నైట్ అంతా జాగారం చేయాలి కంపల్సరీగా, మనం ఓపిక ఉన్నంత వరకు చేసుకోవాలి. నేనైతే రెడీ అయిపోయి, సో నేను మీకు మిర్రర్లో చూపిస్తుంది ఏంటి అంటే నా బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకున్నాను ఫస్ట్ టైం అని చూపిస్తున్నాను. ఈలోపు నేను రెడీ అయిపోయి బయటకు వచ్చేసరికి అత్తయ్య ఏంటంటే ఇక్కడ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తుంది. డిన్నర్లోకి అత్తయ్య మటన్ కుర్మా అండ్ బగారా రైస్, ఖట్టా, దహి కడి అయితే ప్రిపేర్ చేసిందనమాట. సో మేమంతా హెల్ప్ చేసేసి ఇంకా రెడీ అయిపోవడానికి వెళ్ళిపోయాం. కుకింగ్ సెక్షన్ అయితే మా అత్తదే అండి, మేమైతే చెయ్యము. సో కుకింగ్లో ప్రతిసారి మా అత్తయ్య కనిపించింది. సో అత్తయ్యకి హాయ్ చెప్పమన్నాను, హాయ్ చెప్పిందనమాట. అండ్ ఇంకా ఏమేమి ప్రిపేర్ చేసిందో చూపించాలి కదా మీకు. మటన్ కుర్మా అంటే మటన్ ఇప్పుడు ఫిష్, చికెన్ అవి ఇవి తింటానే ఉంటారు కాబట్టి ఇలా ఏమైనా స్పెషల్గా ఉన్నప్పుడు మటన్ తెచ్చుకుంటాము. సో అందులోకి వేడి వేడిగా బగారా రైస్, ఇదంతా ఫుడ్ సెక్షన్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి బొగ్గులు. సో ఇది ఎందుకు చేస్తారు ఏంటి అంటే నన్ను అడగమాకండి, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. బట్ అత్తయ్యకి వాళ్ళ అత్తయ్య ఉన్నప్పటి నుంచి ఇలా చేసుకుంటారనమాట. సో అక్కడ ఏంటంటే అత్తయ్య వాళ్ళ పెద్దలకు పెట్టుకుంది, అత్తయ్య మామలకి. సో ఇంకా నాకు తెలిసింది ఇదే, అదే నేను మీతో షేర్ చేస్తున్నాను. కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోకూడదు అని చేసుకోరు, అంటే ఎవరి ఇష్టం వాళ్ళది అనుకోండి.
ఒక్క క్షణం కూడా మనం ఆగం. మనమైతే ఇప్పుడు తినడానికి వచ్చేసా. అదేంటో బిర్యానీ అంటే కొంచెం తొందరగా ఆకలేసింది.
నార్మల్గానే నేను డిన్నర్ 7కే తినేస్తాను, ఎర్లీగా తింటాను నేను. అండ్ ఇంకా బిర్యానీ అంటే ఆగుతానా, వండగానే మంచిగా వేసుకొని కుమ్మేశాను. ఎందుకంటే మళ్ళీ నైట్ అంతా నమాజ్ చదివేటప్పుడు డైజెస్ట్ అవ్వదండి బాబు, అందుకే ఎర్లీగా తినేసాను. ఈలో బావ వచ్చేసారు, ఆయన ఫ్రెష్ అయిపోయి వాళ్ళ నాయనమ్మ తాతయ్యకి దండం పెట్టుకో అంటే మీలో దండం పెట్టుకోవడానికి అంటారు కాబట్టి ఆ వర్డ్ యూస్ చేశాను. దీన్ని కూడా దండమా అనుకోమాకండి, అంటే నాకు కొంచెం తెలుగు రావు కొన్ని కొన్ని వర్డ్స్, సో అందుకు అలా అన్నానన్నమాట. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత హ్యాపీగా 10 తర్వాత నమాజ్ స్టార్ట్ చేసాం. ఓపిక ఉన్నంత వరకు మనస్ఫూర్తిగా అల్లాని దువా చేసుకుంటూ చదువుకున్నాం. మనసులో చాలా కోరికలు ఉన్నాయి, కానీ నాకు కావాల్సిన రెండే రెండు కోరికలు. దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్కి కోరికలు తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే మీ అందరి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Until then bye.